Hi viewers, Doordarshan 1959, నాకు తెలిసి 1959 సెప్టెంబర్లో స్టార్ట్ అయింది. ఇప్పుడు 17 ఏమో రీజనల్ ఛానల్స్ ఉన్నాయి, DD Yadagiri, DD Saptagiri like ఇట్లా. ఒక 6 ఏమో నేషనల్ ఛానల్స్ ఉన్నాయి, DD news, DD national like ఇలా. ఈ గతంలో బ్లూ కలర్లో మారిన సందర్భాలు ఉన్నాయి, ఎల్లో కలర్లో మారిన సందర్భాలు ఉన్నాయి, రెడ్ కలర్లో రీసెంట్గా ఉంది. ఇప్పుడు దానిని మార్చి saffron అంటే ఇప్పుడు కాంట్రవర్సీ అవుతుంది ఎక్కడంటే బీజేపీ వాళ్ళకి సంబంధించి ఉండి కాషాయం గుర్తుంది అందులోకి మారుతుంది అన్నట్టుగా హడావుడి చేస్తున్నారు. వాళ్ళు ఏమన్నారు, మేము రంగు మార్చుకున్నాం తప్ప మా విలువలు మార్చుకోవాలా, మా పద్ధతులు మేము మార్చుకోవాలా, వేగం కన్నా మేము క్లారిటీ ఇస్తాం అన్నట్టుగా వాళ్ళు ఏం చెప్తున్నారంటే చాలా బాగా చెప్పారండి. సెన్సేషన్ కాదు, సత్యాలు మేము చెప్తాం, వేగం కన్నా క్లారిటీ ఇస్తాం. ఇలా వాళ్ళు గతంలో ఏదైతే ట్రాన్స్పరెన్సీ అనేది ఉంటుంది న్యూస్లో, అరే ఏదైనా న్యూస్లో రియాలిటీ ఎంత ఏంటి చూద్దామంటే Doordarshan పెట్టాలి. అరే వాడు స్లోగా చెప్తా, స్లోగా చెప్పినా సరే నిజమే చెప్తాడు, సో Doordarshan పెట్టు. ఆ బ్రాండ్ ఇప్పటికీ ఉంది వాళ్ళకి. సో మేము సెన్సేషన్ చూడం, నిజాలు చెప్తాం, సత్యం చెప్తాం. సో ఇప్పుడు కూడా మేము అలాగ ఉన్నాం, ఎప్పటికీ అలాగే ఉంటాం. అయితే రంగు మార్చుకున్నామని చెప్పేసి అన్నారు. రేపు ఏప్రిల్ 16 నుంచి ఎప్పుడు, ఏప్రిల్ ఆల్రెడీ 21, 22 కదా, సో ఆల్రెడీ మేబీ మారి ఉండొచ్చు రంగులోకి. అయితే ఇప్పుడు దీనిని దేశంలో ఉన్నటువంటి మిగతా పార్టీలు వాళ్ళు ఏం చేస్తారు, నాన్ బీజేపీ వాళ్ళు చివరికి దీన్ని కూడా కాషాయంలోకి మార్చేశారా, ప్రసార భారత్ని కాస్త ప్రచార భారత్గా చేసేసారా, మీరు దేన్ని వదలలేదురా బాబు అని చెప్పేసి అంటున్నారు. సో ఈ మధ్యకాలంలో Doordarshanలో నిజంగానే బీజేపీ భజన చేస్తూ వాళ్ళు ఉన్నారా లేదా న్యూస్ని యథావిధిగా ఇస్తూ ఉన్నారా ఒకసారి మీరు చెప్పండి. తర్వాత logoలో వాళ్ళు రెండు రేఖలు ఉంటాయి, మొదటి నుంచి అది ఇంతవరకు మారలే. మధ్యలో గ్లోబ్ లాగా ఉండేది, ఆ గ్లోబ్లో వచ్చేటప్పటికేమో ఈ మధ్య మ్యాప్ అదంతా ఉంటుంది. ఇంతకుముందు మ్యాప్ కూడా ఉండేది కదా, జస్ట్ రౌండ్గా ఉండేది అంతే. బట్ పైన ఒక రేఖ కింద ఒక రేఖ అయితే ఇలా ఉండేది. ఆ రెండు రేఖలు యాస్టీజ్గా ఉన్నాయి. ఆ గ్లోబులో మ్యాప్ అనేది పెట్టినారు తర్వాత. అండ్ ఇప్పుడు కూడా యాస్టీజ్గా అన్నీ అలాగే ఉన్నాయి, బట్ కలర్స్ మాత్రం మారాయి. saffron colour వచ్చింది రెడ్ నుంచి. దీనివల్ల నిజంగా ఏదైనా నష్టమా? నిజంగా బీజేపీ వాళ్ళు అధికారంలో ఉన్నారు కాబట్టి ఇంకా వాళ్ళకి నచ్చినట్టుగా ఈ ప్రసార భారతిని వాళ్ళకి తగ్గట్టుగా ప్రచార భారతిగా మార్చారా? కింద కామెంట్లో తెలియచేయండి.